ఇప్పుడే హైదరాబాద్లోని డీసీఎం వ్యాన్ బేభత్సం. సో మీరు చూసుకున్నట్లయితే ఒక డీసీఎం వ్యాన్ అనేది బేభత్సం అయితే సృష్టించింది. ఇది మనకి సికింద్రాబాద్ ఆల్వార్లో చోటు చేసుకుందనమాట. డీసీఎం వ్యాన్ బేభత్సం అయితే సృష్టించింది. ఆల్వాల్లోని ఓ సూపర్ మార్కెట్కు సరుకులతో వచ్చిన డీసీఎం ఒక్కసారిగా పాదచారులపైకైతే దూసుకెళ్ళిందనమాట. అదే సమయంలో తల్లితో పాటు నడుచుకుంటూ వెళ్తున్న తిరుపాల్ను ఢీకొట్టింది. తీవ్రంగా గాయపడిన బాలుడిని ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. డీసీఎం వ్యాన్ డ్రైవర్ నిర్లక్ష్యమే ప్రమాదానికి కారణమని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే డ్రైవర్ అక్కడి నుంచి పరారయ్యాడనమాట. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని వివరాలు అయితే సేకరిస్తూ ఉన్నారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ విధంగా డీసీఎం వ్యాన్ అయితే ఇలా అయితే దూసుకైతే రావడం జరిగింది. అలా వచ్చి చెట్టును గుద్దుకొని అయితే ఆగిందనమాట. అప్పటికి లేకపోతే ఆగే పరిస్థితి అయితే లేదు. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది సికింద్రాబాద్లోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.